హలో, నమస్తే, welcome to my yatra dream vlog Swapna. మీ అందరికి స్వాగతం చెప్తున్నా my yatra dream vlog Swapna. అలా మనం ఒక ప్లేస్కి వచ్చాము. ఇది వచ్చేసి ellora. నేను ఇంతకు ముందు మీరు చూపించిన వ్లాగ్ తర్వాత మేము ఎల్లోరాకి వచ్చేసాం. ellora వచ్చేసి ఇలా ఉంది, చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇండియాలో ఇది చాలా ఫేమస్. నేను ఎప్పుడో చిన్నప్పుడు చదివిన హిస్టరీలో ఇవాళ ఇక్కడ రియల్గా చూసేసరికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇలా అక్కడ ఉన్న స్టోన్స్తోని ఇలా కొన్ని జ్యువెలరీస్, ఇంకా ఆ కాలమి కాయిన్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. మీరు అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి షాపింగ్ సెంటర్, చిన్న చిన్న షాపింగ్ సెంటర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అక్కడ స్టోన్స్, అక్కడ ఏమేమి స్టోన్స్, గ్రానైట్ స్టోన్స్ కానీ వేరే స్టోన్స్ కానీ ఎలా ఉన్నాయి అవైలబుల్ ఉంటాయి, చూడొచ్చు. సో అక్కడ ఇలా టికెట్ తీసుకొని మనం ఇలా టికెట్ అంటే అక్కడ ఒకటి ఇట్లా మనకు బటన్స్ లాగా ఇస్తారు. అవి తీసుకొచ్చి ఇక్కడ స్వాపింగ్ లాగా చేయాలి. సో అలా తీసుకొని వెళ్ళాలి లోపలికి. వెళ్ళినాకనే లోపలికి వాళ్ళు వెళ్ళనిస్తారు, అలా చేయనిస్తారు, లేకపోతే లేరు. టైట్ సెక్యూరిటీ ఉండే అక్కడ. సో చాలా వరకు ఫారినర్స్కి వేరే ప్రైజ్, ఇండియన్స్కి వేరే ప్రైజ్ అండి అక్కడ టికెట్కి. సో ఇంకా అంత దూరం నడవని, చాలా వరకు నడవాల్సి వస్తుంది. సో అంత దూరం నడవని వాళ్ళకు వీల్ చైర్ కూడా అవైలబుల్ ఉంది. సో అక్కడ మేము ఇక్కడ చేరినాక ఎంత బాగుంది అనిపించింది అంటే అంత బాగుంది. అక్కడ మీరు కావాలంటే ఫొటోస్ కూడా దిగొచ్చు. అక్కడ ఫోటోగ్రాఫర్స్ అవైలబుల్ ఉంటారు. సో ఇలా మేమైతే అక్కడ ఇట్లా ఇది ఒకటి కార్ లాగా ఉంటుంది, దీనికి కూడా ఒక టికెట్ ఉంటుంది. సో ఇది తీసుకెళ్ళి మనం మిగతా కేవ్స్ ఏవేవి ఉన్నాయో కార్నర్ కార్నర్లో ఉన్నాయో వీటికి నంబర్స్, ప్రతి ఒక్క కేవ్స్కి ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క నంబర్ ఉన్నది అన్నమాట. ఇప్పుడు ఇది నేను మీకు చూపించేది ఇది కైలాస టెంపుల్. ఇది నేను మీకు లాస్ట్లో చూపించబోతున్నాను. సో దీని గురించి తెలుసుకోవాలంటే మీరు లాస్ట్ వరకు బ్లాగ్ చూడాల్సిందే. సో మనం ఫస్ట్ వేరే కేవ్స్ చూడడానికి వెళ్ళిపోతున్నాం. చాలా వరకు అయితే నడుచుకుంటూ పోతున్నారు అందరూ, ఫారెస్ట్ ఏరియా. సో మేమైతే ఇలా టోటల్ 34 caves ఉన్నాయి. దాంట్లో 1 to 12 బుద్ధిజంతో సంబంధించింది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో మనం లోపల వెళ్ళి చూద్దాము. టోటల్ బుద్ధిజంతో సంబంధించిన కేవ్స్ ఉంటాయి ఇక్కడ. లోపలికి వెళ్తే మీకు చాలా వింతలు కనబడతాయి. వెళ్ళాకనే కనబడుతుంది. ఇంత నేనైతే అవి చూసాక చాలా హ్యాపీ అయ్యాను. సో చాలా వరకు చాలా డిఫరెంట్గా ఉంది లోపల. మీరు ఎంత నడవగలిగితే మీకు అంత ప్లేస్ ఉంటుంది లోపల. చాలా వరకు అది ఎంత నడిచిన కొద్ది లోపల ఇదంతా ఒక కొండతో చేసినది అన్నమాట. వీటికి స్టోన్స్ కానీ అవి ఏం తీసుకురాలేదు. ఒక కొండని చితి చెక్కి చేసిన ఇవన్నీ, ఇదంతా కొండనన్నమాట. మీరు ఇక్కడ చూసిన ప్రతి ఒక్క కేవ్ ఒక కొండనే, ప్రతి ఒక్క ఆ బండలతో ఉన్న కొండలతోనే చేశారు. సో ఇది జైన్ సాంప్రదాయం ప్రకారం చేసిన ఈ టెంపుల్ చూడొచ్చు. ఇది జైన్ సాంప్రదాయం ప్రకారం చేసింది. ఈ టెంపుల్ కింద ఇప్పుడు మనం ఇవన్నీ కేవ్స్ చూస్తున్నాం కదండి, దాని కింద కూడా ఇంకా వేరే ఆ ప్లేస్ కూడా ఉందంట. సో అక్కడ మీరు ఎప్పుడైనా వెళ్తే టూరిస్ట్ గైడ్ని తీసుకోవచ్చు. ఇక జైన్ టెంపుల్ అండి ఇది. సో టూరిస్ట్ గైడ్ని తీసుకుంటేనే మీకు ఇక్కడ గురించి అర్థమవుతుంది. చూడొచ్చు మీరు పైన చూస్తున్నారా, అవన్నీ ఆ కొండల పైన ఆ బండల్ని చెక్కి చేశారు. కానీ అసలు అక్కడ ఉన్న కలర్స్ కానీ అక్కడ ఉన్న మీరు మీ దగ్గర నుంచి నేను కెమెరాతో చూపించలేకపోతున్నా, కానీ నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్క కార్నర్లో ఒక జైన్ టెంపుల్ లాగా జైన్ సాంప్రదాయం ప్రకారం చేసినవి ఉండే అక్కడ. ఇదేమో ఇటు ముందటి నుంచి చూస్తే ఒకలాగా, ఇంకా వెనుక నుంచి చూస్తే ఒకలాగా లేదు. అన్నీ కరెక్ట్గా పర్ఫెక్షన్గా చాలా బాగున్నాయి ఆ కాలం ఇవి టెంపుల్స్. సో మేమైతే చాలా హ్యాపీ అయ్యాము ఇవన్నీ చూడడానికి కూడా. మేము చాలా హ్యాపీగా, మీరు ఎంత నడవగలిగితే మీకు అంత వరకు మీకు చూడడానికి దొరుకుతుంది. అక్కడ ప్రతి ఒక్క కార్నర్ ఒక్కొక్కటి చూడడానికి చాలా ప్రసిద్ధకరంగా ఉంది. లోపలికి ఎంటర్ కాగానే మీకు ఇలా ఉంటుంది. ఇది తర్వాత మనం వెళ్ళే కేవ్స్ వేరే, అదే కార్ వస్తుంది.
టోటల్ 1 to 34 caves ఉంటాయి. సో ఫస్ట్ మనం చూసింది బుద్ధిజం కేవ్, తర్వాత జైన్ కేవ్ ఉన్నాయండి. మళ్ళీ హిందూయిజం కేవ్స్. బుద్ధిజం కేవ్స్ వచ్చేసి 1 to 12, ఇంకా హిందూయిజం కేవ్స్ వచ్చేసి 1 to 29, ఇంకా జైన్ సంప్రదాయం కేవ్స్,
జైన్ సంప్రదాయంతో వచ్చేసిన కేవ్స్ 30 to 34 అండి. ఇది మనకు ఔరంగాబాద్ నుంచి 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది మన ఏకశిలతో చేసినది, ప్రపంచవ్యాప్తంగా మనకు వారసత్వం కింద మనకు ఉందండి. ఇలా చూడండి, ఇది జైన్ సంప్రదాయంతో సంబంధించిన
ప్రతి ఒక్క కేవ్స్ ఒక్కొక్క చరిత్ర ఉంది. ఆ చరిత్ర చాలా బాగుంది. సో ఇక్కడ బుద్ధిజంతో సంబంధించిన వాళ్ళది కానీ, జైన్తో సంబంధించిన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కానీ అక్కడ తపస్సు చేశారు, అక్కడ ఉండే అని చెప్పారు. ఈ మధ్యలో ఉన్న గుడి ఉంది కదండి, ఆ మధ్యలో ఉన్న మూర్తులు మీరు ఎక్కడి నుంచి చూసినా, ఏ కార్నర్ నుంచి చూసినా అది సేమ్ ఉంటాయి. చుట్టూ ఆ కాలంలో చేసిన ఈ పర్యాటకం లాగా మారింది. చాలా హార్డ్ వర్క్ చేశారు. సో ఇలా ఇప్పుడు కూడా లోపల గుహల లోపల కూడా కింద కూడా సేమ్ పైన ఎలా ఉన్నాయో శిల్పాలు కింద లోపల కూడా ఉన్నాయని చెప్పారు. సో మాకు ప్రతి చోట డోర్స్ ఉండే, ఆ డోర్స్కు తాళాలు ఉండే. మన సంపదని కాపాడడానికి గవర్నమెంట్ తాళాలు వేసున్నది, ఆ గుహలకు ఎవరు వెళ్ళొద్దని.
సో ఇలా అయితే మేము ఇక్కడ చూసాము. ఇది చాలా అంటే ellora caves అనేది చాలా ఓల్డ్. ఇవన్నీ కేవ్స్ పూర్తి కావడానికి మనకు ఆ కాలంలోనే 200 సంవత్సరాలు పట్టిందంట. 200 సంవత్సరాల పట్టిందంట ఇవన్నీ మూడు రకాల కేవ్స్ పూర్తి కావడానికి, బుద్ధిజం, హిందూయిజం ఇంకా జైనిజం. సో ఇలా చూడొచ్చు మీరు. పైన కూడా ఆ బండరాతులన్నీ చెక్కలేదు, చెక్కకుండా మనకు కలర్ కలర్ లాగా కనపడుతుంది పైన. మీరు చూడొచ్చు. అక్కడ పనిచేసే వాళ్ళందరూ చెప్తారు కి ఇక్కడ ఇవి ఇలా ఉంటాయి అని కేవ్స్. మీకు ఇక్కడ నెక్స్ట్ మనం ఒక కేవ్కి పోబోతున్నాం, అదైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంది. ఇది పూర్తిగా మీకు జైన్ సంప్రదాయం ప్రకారము కనపడుతుంది, చూడొచ్చు. చాలా వరకు ఫారినర్స్ వస్తున్నారు. సో అక్కడ చాలా వరకు వాళ్ళు చూస్తున్నారు. ఇది నెక్స్ట్ కేవ్ అండి. నేను ఇంకొక కేవ్ అని చెప్పినా కదండి, ఇది ఆ కేవ్. ఇది వచ్చేసి బుద్ధిజం కేవ్. బుద్ధిజం కేవ్ ఇదేనండి. ఇక్కడ చూడండి, ఇది కనబడుతుంది కదా, అక్కడ వరకు ఉంది ఆ కేవ్ వరకు. సో ఇక్కడ వాటర్ వస్తుంది, అక్కడ వరకు వెళ్ళొచ్చు. లోపల నుంచి దారి ఉంది. నేను మీకు చూపించబోతున్నాను. చాలా అందంగా ఉంటుంది. అక్కడ లోపల ఒక కేవ్స్ లోపల అక్కడి వరకు ఉన్నాయి కదా, అది అన్ని లోపల కొండ, ఇదంతా కొండనే, కొండనే చేశారని చెప్పాను కదండి నేను. సో ఇది మనకు ఏకశిలతో చేసిన ఈ టెంపుల్స్ నేను మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి బుద్ధిజంలో ఇది మాకు చిన్నప్పుడు ఈ పిక్చర్ ఒకటి మీకు చూపించబోతున్నాను. ఆ పిక్చర్ ఉండేనండి. సో ఇలా ఉండే, అన్ని చోట్ల ఇలా హోల్స్ పడి ఉన్నాయి మీకు, ఏనుగులు కానీ అన్ని ఇట్లా పడి ఉంటాయి కానీ అది ఎందుకంటే అప్పుడు ఔరంగజేబు మనకు అటాక్ చేశారు కదండి మన టెంపుల్స్ మీద. సో అట్లా ఉన్నాయి. కానీ ఇది నా ఫేవరెట్. మాకు హిస్టరీ టెక్స్ట్ బుక్లో ఉండే ఆ పిక్చర్, ఆ వాల్ చాలా అంటే చాలా బాగుంటుండే. అన్ని చెక్కుండే దాంట్లో, మీకు కామధేను కూడా దాని మీద చెక్కుండే, నేను మీకు చూపిస్తాను. ఈ కేవ్స్ లోపల నుంచి, ఈ హోల్ లోపల నుంచి వెళ్తే మీకు అక్కడ నుంచి వాటర్ ఫాల్ దగ్గర ఉన్న కేవ్స్ వరకు వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడి వరకు రావచ్చు, అక్కడ కార్నర్లో కేవ్స్ వరకు రావచ్చు. సో అక్కడ ప్రతి ఒక్కటి ఆ టైంలో, ఆ బుద్ధిజం టైంలో అక్కడ వాళ్ళు చేశారన్నమాట తపస్సు. సో అక్కడ ఉన్న నేను మీకు ఒక వాల్ చూపించాను కదా, అది చాలా బాగుండే. దాని తర్వాత ఇక్కడ ఇంకొకటి ఇలా లోపల నుంచి హోల్స్ ఉన్నాయి. సో ఇది చాలా పెద్దగా ఉంది కేవ్, ఇలా ఉంది లోపలికి, ఇలా లోపల నుంచి లోపలికి కూడా వెళ్ళొచ్చు అన్నమాట. ఇది వచ్చేసి బుద్ధిజం కేవ్.
ఇది వచ్చేసి హిందూయిజంది, హిందూ సాంప్రదాయం ప్రకారం చేసింది ఇది. ఇక్కడ ఒక స్టోరీ ఉన్నదన్నమాట. ప్రతి ఒక్క కొండ మీకు పైనుంచి ఇలా కనబడుతుంది, లోపల మీకు వెరైటీగా చాలా వింతగా కనబడుతుంది. ఎందుకంటే ఇదంతా ఒక కొండతో చేసిందన్నమాట. ఈ టెంపుల్ కట్టడానికి కూడా ఒకటి హిస్టరీ ఉన్నదన్నమాట. ఒక రాణి తన భర్త రాజు కోసం హెల్త్ బాగాలేదని తను స్వామి శివాలయం కట్టిస్తా అని ఫాస్టింగ్ పడుతుందంట. నేను ఎప్పుడైతే ఆ శిఖరాన్ని చూస్తానో అప్పుడే నేను ఆ ఫాస్ట్ వదులుతా అని చెప్పిందంట. సో అలా ఆ రాజు ఏం చేసిండు, పైనుంచి టెంపుల్ కట్టుకుంటూ వచ్చిండు. ఆ టెంపుల్ కట్టడానికి ఆ రాజు మళ్ళీ శివునికి తపస్సు చేస్తే శివుడు ఏదో అస్త్రం ఇచ్చారంట. ఆ అస్త్రంతోని తను ఇదంతా ఈ కైలాస పర్వతం లాగా ఉండే ఈ టెంపుల్ని మీకు ఇలా కనపడుతుంది కదా, ఇది తను చేసిండంట. సో తను 50 ఇయర్స్ లోపల చేసి అప్పుడు ఆ స్వామి అనుగ్రహంతో ఆమె ఆ శిఖరం చూసిందంట. చూడండి శిఖరం ఎలా ఉందో. సో ఈ టెంపుల్ మధ్యలో శిఖరం ఉంది కదండి, ఇటుపక్కేమో రామాయణం, అటుపక్కేమో మీకు మహాభారతము చెక్కి ఉంటుంది ఆ టెంపుల్లో. లోపల మీరు లోపల గర్భగుహలోకి వెళ్ళేటప్పుడు మీకు శివ
టెంపుల్ని మీరు చూస్తే ఏనుగులు ఎత్తుకున్నట్టు కనపడుతుంది. లోపలికి వెళ్ళి మీకు కనపడుతుంది. ఇది ఎంట్రన్స్, ఇలా ఉంటుంది టెంపుల్. ఇక్కడికి నేను స్టార్టింగ్లో ఎంటర్ కాగానే కొరియన్స్ వచ్చారు. ఆ కొరియన్స్ వాళ్ళు కొరియా నుంచి ఒక గైడ్ని తీసుకొని వచ్చి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటుండ్రు. అంటే వేరే దేశపోళ్ళు కూడా దీన్ని చూడడానికి వస్తున్నారు. నిజంగా చాలా మన ప్రపంచవ్యాప్తంగా ellora శిల్పాన్ని ప్రపంచ వారసత్వం కింద చెందిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది టెంపుల్. సో ఇలా ఈ కైలాస పర్వతం గురించి మనం ఇవాళ తెలుసుకున్నాం కదండి. పైనుంచి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఉంది పూర్తిగా ఒక కొండతోని చేసిన ఈ టెంపుల్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ చేయండి. మీరు కూడా ellora గుఫాలు చూస్తే కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Subscribe my channel.